ఏ మాత్రం సరిగా ఆర్గనైజ్ చేయకుండా భక్తులందరినీ గంటలు గంటలు క్యూలో పెట్టి మొత్తం పూర్తిగా మిస్ మేనేజ్ చేసి ఎంతో మంది ప్రాణాలు పోయి ఎంతో మంది ఈ రోజు దెబ్బలు తగిలి హాస్పిటల్లో చేరి ఎంతో మంది ఇబ్బంది పడే పరిస్థితులు ఎప్పుడు కూడా టీటీడీ చరిత్రలో లేదు ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఇంత ఘోరమైన మిస్ మేనేజ్మెంట్ చూస్తా ఉన్నాం ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఏదో కంటి తుడుపు చర్యలతో ఇదంతా కూడా జరిగిపోయిందని చెప్పి కింద ఎవరో ఒకరిద్దరు దగ్గర సారీ చెప్పి అదేదో అక్కడతో ఇష్యూ అయిపోయిందని మాట్లాడుతున్నారు అసలు ఎందుకు జరిగింది ఎవరు లోపం వల్ల ఇది జరిగింది వాళ్ళ పైన చర్యలు తీసుకోకుండా సంబంధం లేని వాళ్ళని ఒకరో ఇద్దరి పైన ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకొని ఈ రోజు ఇంకా అయిపోయింది మేము సారీ చెప్పాం కదా అంటున్నారు సారీ ఏదో చిన్న చిన్నపాటి వాటికి సారీ సరిపోతుంది కానీ ఇంత ఘోరమైన ఒక తొక్కిస్లాట జరిగి ఎంతో మంది ప్రాణాలు పోతే సారీ సరిపోదు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము ఈ బాధ్యులు ఎవరైనా ఖచ్చితంగా ఎవరికైతే రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేస్తారో వాళ్ళందరి పైన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము అంత ఇంతో ఒక విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ కనీసం వచ్చి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు చంద్రబాబు దీంట్లో కూడా కుట్ర ఉంది ఇంకోటి ఉంది అని పక్కన వాళ్ళపై నెపమేసే ప్రయత్నం చేస్తాను ఇది చాలా తప్పు